తాడేరు లోపల వెంకటేశ్వర గుడి నుంచి లోపలికే ఇవి ఇల్లు, చుట్టూ ఇల్లే. ఇల్లు మధ్యలో మనకి గెస్ట్ హౌస్ మనకి లేటెస్ట్గా అమ్మకానికి వచ్చింది.
అదే లేరండి ఆయన. అంటే చిన్నగా సైకిల్ చేసేసారు అన్నమాట అతను.
చూడండి, ఇది ముప్పై అడుగుల రోడ్డు.
ఇంకో నెంబర్ చేయమంటారా? సరే అండి. పేరేంటండి అతను?
ఇది గెస్ట్ హౌస్. ఇది మనకి గెస్ట్ హౌస్ వచ్చేసి లేటెస్ట్గా అమ్మకానికి వచ్చింది.
హలో, ఆయన పేరు అన్న.
చూడండి, చుట్టూ రేకు కట్టేసి అంత చేస్తుంది గెస్ట్ హౌస్, చాలా బాగుంది.
అన్నా దొరబాబు అన్న. సరే సరే. ఇంకో నెంబర్ ఉంది చూడు, దానికోసం.
తొమ్మిది రెండు ఎనిమిది
ఏడు
ఈ లోపల
five zero three seven
ఇల్లే ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది. ఇది దూరంగా చూడండి గెస్ట్ హౌస్లు, ఇవన్నీ Guest హౌస్లు, దూరంగా గెస్ట్ హౌస్లు,
number one.
ఎనిమిదిరా.
రాజులు కాపులు గెస్ట్ హౌస్ అది. చూసారుగా దూరంగా, దూరంగానే అంతా లేదు, జస్ట్ ఐదు బిట్ల తర్వాత గెస్ట్ హౌస్ ఇది. ఆ పక్కన ఐస్ క్రీమ్ బండోళ్ళు, అదొక షాపు, పీస్ఫుల్ ఏరియా.
సీనియర్ అదే బాబు, నేనన్నా చిన్నగా సైకిల్ చేసి కుర్రాడు.
కరెంట్ ఉంది నేను, కానీ కరెంట్ లేదు.
ఇదిగోండి దీనికి కరెంట్ ఉంది. ఈ గెస్ట్ హౌస్కి అయితే కరెంట్ ఉంది. నాలుగున్నర సెంట్లు మొత్తం రోడ్డుతో కలిపి నాలుగున్నర సెంట్లు.
రోడ్డు
వీళ్ళు చెప్పడం అయితే ఇరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవడం. ఎకరం వచ్చి ఎలా లెక్కేసుకున్నా నాలుగు సెంట్లు ఉంటుంది, అంతే నాలుగు సెంట్లు ఎకరం ఉంటుంది.
అంటే
చుట్టూ మీకు గెస్ట్ హౌస్ చూస్తున్నాక ముప్పై మూడు అడుగుల రోడ్డు. గెస్ట్ హౌస్ అయితే బాగుంది. నాలుగున్నర, అదే నాలుగున్నర నాలుగున్నర సెంట్లు, ఇరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు.
చుట్టూ తీయి.
పీస్ఫుల్ తాడేరు, తాడేరు ఏరియాలో వెంకటేశ్వర స్వామి గుడి పక్క రోడ్లోంచి లోపలికే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇదే మనకి చుట్టూ రేకు వేసేసి అయితే ఉంది, కరెంట్ అయితే ఉంది. దీనికి ప్రజెంట్ అయితే షెడ్ వేసారు గోడలతో, పైన షెడ్. ఇది గెస్ట్ హౌస్. ఇది కొద్ది దూరంలో కూడా ఇంకో గెస్ట్ హౌస్ ఉంది. అక్కడ ఏమో ఐస్ బండి ఇల్లు, ఐస్ బండి నిత్యం జనాభా ఉంటారు. చుట్టూ ఇళ్ళ ఇల్లుకు దూరంగా కూడా ఇల్లు ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. దూరంగా కూడా ఇల్లు ఉన్నాయి. ఇల్లు అయితే ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఎలా లెక్కేసుకున్న అర సెంటు ఎంతో రోడ్డుకు పోతే నాలుగు సెంట్లు, పాతొక్క నాలుగు సెంట్లు అయితే ఎకరం ఉంటుంది మీకు. ముప్పై సెంటు పోవచ్చు, నాలుగు పాతొక్క నాలుగు సెంట్లు ఎకరం ఉంటుంది. ఈ గెస్ట్ హౌస్తో సహా వీళ్ళు చెప్పడం అయితే ఇరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. కూర్చుని అయితే మనం మాట్లాడుకోవచ్చు.
మీకు ఒకవేళ నచ్చితే టైటిల్లో నా నెంబర్ అయితే మేము పెడతాను. నన్ను WhatsApp number పెడతాను. వాట్సాప్కి హాయ్ అని పెట్టండి, నేను కాల్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మంచి మంచి సైట్లు, ఇది కూడా డెవలపింగ్ అవుతున్న ఏరియా, కొంచెం లోపల కొన్నా కూడా డెవలప్ అవుతుంది. మీకు నచ్చితే నన్ను కాంటాక్ట్ చేయండి. ఇదిగో లోపల.
బోరింగ్ చేయలేదు కింద.